హాయ్ అండి, welcome to Radhika vantalu. నేను మీ రాధిక. ఈరోజు నేను మీకోసం mutton fat chaaru చేసి చూపించాలనుకుంటున్నానండి. అందుకోసం ముందుగా స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. నాలుగు పచ్చిమిర్చి వేసుకుంటున్నానండి. సన్నగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ వేసుకున్నాను. కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. ఈ విధంగా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర కూడా వేసుకుంటున్నానండి. ఈ విధంగా ఒకసారి కలుపుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నానండి. ఈ విధంగా వేసుకొని ఒకసారి కలుపుకోవాలండి. స్టవ్ను మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి. ఈ విధంగా ఒకసారి కలుపుకొని ఇప్పుడు కడిగి పెట్టుకున్న మటన్ ఫ్యాట్ని ఇందులో వేసుకోవాలండి. ఈ విధంగా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఈ చారు చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి చేసి చూడండి, చాలా బాగా నచ్చుతుంది మీకు. ఈ విధంగా ఒకసారి కలుపుకోవాలి. నేను ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నానండి. ఈ విధంగా కలిపి మూత పెట్టి ఒక టూ మినిట్స్ వెయిట్ చేయాలండి. టూ మినిట్స్ అయింది, ఒకసారి కలుపుకోవాలండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూన్ కారం, ఒక పావు టీ స్పూన్ ధనియా పౌడర్ వేసుకుంటున్నానండి. ఇప్పుడు అంతా ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలండి. ఫైవ్ మినిట్స్ అయిపోయింది. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం. ఈ విధంగా వేయడం వల్ల మనకు వేసిన స్పైసెస్ బాగా పడతాయండి. ఇప్పుడు ఒకసారి ఈ విధంగా కలుపుకొని ఒక చిన్న గ్లాస్తో వాటర్ పోసి ఉడికించుకోవాలండి. ఈ విధంగా వాటర్ పోసి ఒకసారి కలిపి మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి.
ఫైవ్ మినిట్స్ అయిపోయిందండి. ఇప్పుడు ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని ఈ విధంగా రసం చేసి పక్కన పెట్టుకున్నాను. చూడండి, ఇప్పుడు ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో రెడీ చేసి పెట్టుకున్న చింతపండు రసాన్ని వేసుకోవాలండి. ఈ విధంగా పోసుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్ వేసుకోవాలి. తగినంత సాల్ట్ కూడా వేసుకుంటున్నానండి. అదేవిధంగా పావు టీ స్పూన్ ధనియా గరం మసాలా వేసుకోవాలి. ఈ విధంగా స్పైసెస్ యాడ్ చేసుకొని అంతా ఒకసారి ఈ ఈ విధంగా కలుపుకోవాలి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ చారు మరిగించుకోవాలండి. చారు మరగడం స్టార్ట్ అయింది. ఇప్పుడు ఇందులో కొంచెం నేను కొత్తిమీర యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఒక టీ స్పూన్ శనగపిండి తీసుకొని ఒక బౌల్లో వేసుకొని కొద్దిగా వాటర్ పోసి లంప్స్ లేకుండా ఈ విధంగా కలుపుకొని ఇప్పుడు మరుగుతున్న చారులో ఈ విధంగా పిండిని కలుపుకుంటూ పోసుకోవాలండి. ఈ విధంగా పోయడం వల్ల చారు కన్సిస్టెన్సీ థిక్గా అవుతుంది, ఇంకొకటి టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఈ విధంగా పోసి బాయిల్ చేసుకోవాలండి. టెన్ మినిట్స్ అయిపోయిందండి. ఈ విధంగా డిష్ అవుట్ చేసుకుంటే వేడి వేడి mutton fat chaaru రెడీ అండి. ఇది చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you for watching.